అది విలాసాగరం, జమ్మికుంట మండలం. అయితే ఇట్లా కీడు వంటలు పోతే మంచి జరుగుతుందని అయ్యగారు చెప్పిండు. చెప్తే పొద్దున 5 గంటలకు వచ్చినాం.
అంటే కీడంటే ఏం సోకిందమ్మా?
అంటే ఒక నెలలో 11 మంది చనిపోయారు. చనిపోతే మరి అయ్యగారు ఇట్లా చనిపోతారు ఎట్లా అంటే, మరి కీడు వంటలకు పోరి ఇట్లా ఒక నెలలో చచ్చిపోయారు కదా అంటే సరే అని వచ్చినాం పొద్దున 5 గంటలకు.
అంటే దీనివల్ల మంచి జరుగుతుందని చెప్పి అనుకుంటున్నారా మీరు?
జరిగింది వరకు ఒకసారి వస్తే అందుకొరకే వచ్చినాం.
ఏం చేస్తారు ఇక్కడికి వచ్చి?
వంటలు చేసుకుంటాం, మేకను కోసుకున్నాం, వంటలు చేసుకుంటాం, తిని మళ్ళీ 6 గంటలకు మళ్ళీ పోతాం.
చెప్పండి అమ్మా.
మా ఊర్లో చాలా మంది చనిపోయారు. దానివల్ల కీడు వంటలని ఊరు మొత్తం వచ్చినాం.
అంటే ఇట్లా రావడం వల్ల మీకు మేలు జరుగుతుందా?
మేలు జరుగుతాయి. ఇదివరకు అట్లా వచ్చినాం, మాకు జరిగింది. అందుకే అయ్యగారిని అడిగి మళ్ళీ వచ్చినాం.
ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
పొద్దున 5 గంటలకు వచ్చినాం, చీకటి. మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు వెళ్తాం.
మళ్ళీ చీకటైనా
చీకటి అయినాక.
వీటిని నమ్ముతారమ్మా మీరు?
వేద పండితులు చెప్పారు కాబట్టి అయ్యగారులు చెప్తే వచ్చినాం.
నమ్ముతాం. అయ్యగారు చెప్పిండు కాబట్టి చెప్పినాం. అంతకుముందు అయింది, ఇప్పుడు కూడా అవుతుంది అని నమ్మకంతో వచ్చినాం.
మాది విలాసాగర్. మా గ్రామంలో చాలా మంది చనిపోయారు. 10 మంది చనిపోయారు. మా ఊరిలో మంచి గురించి మేము ఊరు వదిలిపెట్టి తెల్లారుజామున 5 గంటల కల్లా మేము వచ్చేసినాం. ఇట్లా వేద పండితులు గారు చెప్పారు. దాని వలన మా నమ్మకం, వాళ్ళు చెప్పిన నమ్మకం గురించి మేము వచ్చినాం. ఇదివరకు కూడా ఇలానే మా ఊర్లో చాలామంది చనిపోయిండ్రు. అప్పుడు కూడా వచ్చేసినాం. కొంచెం మంచి జరుగుతుందన్న నమ్మకం గురించి మేము నసుకులో 5 గంటలకు వచ్చినాం. మళ్ళీ సాయంత్రం 5 గంటలకల్లా ఇంటికి వెళ్ళిపోతాం. కోసం అని వచ్చినాము. ఊర్లో చాలామంది చనిపోతున్నారు. ఇక మాకు మంచి జరగాలని వేద పండితులు గారు చెప్పారు. దాని గురించి మేము ఇక పొద్దున్న 5 గంటలకు నసుకులా వచ్చేసినాం. మళ్ళీ సాయంత్రం 6 గంటలకల్లా మళ్ళీ చీకటి పడిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. మాకు మంచి జరుగుతుందని నమ్మకం కోసం వచ్చినాం.
ఊళ్ళో ఎవ్వరు కూడా లేరు ఇక.
ఎవరు ఒక్కరు కూడా లేరు, అందరం వచ్చేసినాం.
వచ్చారు మీరు వంటలకి?
ఊరు కీడున్నదని అంటే ఇక అందరు ఊరంతా ఊరు విడిచిపెట్టి వచ్చారు.
అంటే ఏం కీడు ఉంది?
మంచిది కాదట.